హాయ్ ఫ్రెండ్స్ అందరికీ రాబోయేది రాఖీ పండుగ కాబట్టి చెల్లి అన్నకి అక్క తమ్ముడికి నువ్వే నాకు రక్ష అని రక్షాబంధం కడుతుంది. ఆ పండుగకి రాఖీ ఎక్కడ కొనాలన్నా ఆలోచిస్తున్నారా? అయితే రండి మన సదాశివ గిఫ్ట్ ఆర్టికల్స్. మన దగ్గర ఐదు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు చిల్డ్రన్స్ కూడా ప్రతి ఒక్కరికి తక్కువ ధర నుంచి ఎక్కువ ధర వరకు రాఖీలు లభించును. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇంకో ముగ్గురికి పంపించగలరని రండి, ఇంకెందుకు ఆలస్యం, ముందుంది రాఖీ పండుగ. ఎక్కడనో అనుకుంటున్నారా? మన పక్కనే సదాశివపేట్ శాస్త్రి రోడ్ బరాడి షాప్ ఎదురుగా శ్రీ సదాశివ గిఫ్ట్ ఆర్టికల్లో రండి, ఇంకెందుకు ఆలస్యం.